గత పాలకుల నిర్లక్ష్యం వల్లే నేడు వరద ముంపుకు గురై ప్రజలు ఇంతగా వెల్వెల్లాడుతున్నారని, కూటమి ప్రభుత్వం తరపున దెందులూరు నియోజకవర్గంలోని వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా చేయడంతో పాటు బాధితులకు నిత్యావసర సరుకులు అందించి అన్ని విధాలా వారికి అండగా ఉంటున్నామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ తెలిపారు. వరద ముంపుకు గురైన ఏలూరు రూరల్ మండలం కలకుర్రు గ్రామం మానూరులో శనివారం ఉదయం స్థానిక కూటమి నాయకులు, అధికారులతో కలిసి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యటించారు. కాలినడకన గ్రామంలో పర్యటిస్తూ వరద ముంపుకు గురైన ఇళ్లను స్వయంగా పరిశీలించారు. ముంపు తీవ్రత పెరిగేలా ఉంటే తక్షణమే బాధితులను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం భారీ వరద ప్రవాహంతో ప్రమాదకరంగా ప్రవహిస్తున్న కొల్లేరులో సైతం బోటుపై ప్రయాణిస్తూ వరద ముంపుకు గురైన గ్రామాల పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. తగిన రక్షణ చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని మాట్లాడుతూ దాదాపు 28 కోడులు డ్రైన్ల ద్వారా కొల్లేటికి భారీ వరద నీరు ముంచెత్తుకుని వస్తుందని, ఈ నీరంతా కూడా ఉప్పుటేరు ద్వారా సముద్రంలో కలిసే పరిస్థితులు ఉండేవని, గత వైసీపీ పాలకుల నిర్లక్ష్యం వల్ల డ్రైన్లు మరమ్మతులు చేపట్టకపోవడం, ఉప్పుటేరు వద్ద కిక్కిస, గుర్రపుడెక్కల వంటివి భారీగా పేరుకుపోవటం వల్ల వరద నీరు సముద్రంలోకి పోయే పరిస్థితి లేక కొల్లేటి గ్రామాలు ముంపుకు గురవుతున్నాయని అన్నారు. ముంపు ప్రాంతాల్లోని ప్రజలకు 25 కేజీల బియ్యం, కేజీ వంట నూనె, కేజీ కందిపప్పు, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళదుంపలతో పాటు చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్న ప్రతి ఇంటికి రోజుకి లీటర్ పాలు చొప్పున అందించి కూటమి ప్రభుత్వం తరపున అన్ని విధాలా ప్రజలకు అండగా ఉండటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రూరల్ మండల పార్టీ అధ్యక్షులు నంబూరి నాగరాజు, క్లస్టర్ ఇన్ఛార్జ్ నేతల రవి, ఎంపీడీఓ బండి ప్రణవి సహా పలువురు కూటమి నాయకులు, పలు శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అని వారకల్లా మాకు
అటు బాగా దిగుతాయి ప్లేస్.
కాదు, మెయిన్ రోడ్ అంటే అక్కడికే కలకూరు సెంటర్ అయ్యే రోడ్డు కాడికి
అటు
చెత్త మీద కాకుండా
చెరువులు
నాయకులు కొడుకు మనవాళ్ళు అందరూ
ఇక్కడ కొట్టేమన్నా కార్లు మెయిన్ రోడ్ దగ్గర కొట్టేమన్నా కార్లు.
కొడుకోబెట్టి రండి.
రత్నబాబు, మన రోడ్డుకి వెళ్ళిపోతాం. అడుగు చూడు.
అలా రౌండ్గా
రావట్లేదా?
5 అంగుళాలు బ్యాన్.
ఆరేళ్ళకి పడుతావా?
ఏమండి, కొద్దిగా పక్క నుంచండి, ఓ పక్క నుంచండి, ఎటోకటో పక్క నుంచండి. ఏమండి?
ఇటురండి.